వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
ఎందుకని నాలుగు సంవత్సరాలు ఎందుకు రావట్లే?
ఏమోనంటే నాలుగు సంవత్సరాల నుంచి రావట్లేదండి ఎవరు.
అంతకుముందు వచ్చిందా?
అంతకుముందు ఆయన గారికి వచ్చిందండి.
ఏదో కారణంతో తీసేసి ఉంటాయి. అమ్మ వెల్ఫేర్ ఇది నాలుగు సంవత్సరాల క్రితం తీసేశారంట. రీజన్ ఏమై ఉంటుంది? ఆ పేరు ఏదో నోట్ చేసి నువ్వు పెన్న నువ్వు ఫోన్ పట్టుకున్నావేంటి? పెన్న కాగితం పట్టుకోవాలయ్యా. పెన్ను లేకోకుండా ఏం నోట్ చేసుకుంటావు? ఆ పేరు ఏదో నోట్ చేసుకో. మీరు మీరు నోట్ చేసుకుని చెక్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఫోన్ నెంబర్ కూడా వేసుకోండి వాళ్ళది. అది వాళ్ళకి తిరిగి మళ్ళీ మీరు ఇన్ఫర్మేషన్ చేయాలి. అవుతుందా అవదా, అవపోద్ది అని కారణం ఏంటో కూడా వాళ్ళు చెప్పాలి. మీరు నోట్ చేసుకోండి, పేరును ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి. సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి ప్రోగ్రామ్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు వన్ ఇయర్ పరిపాలనలో మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ అన్ని గ్రామాలు కూడా డోర్ టు డోర్ తిరిగి ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. ఇది తల్లికి వందనం ఏదైతే ఉందో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటం. ఇవాళ సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తా ఉన్నాం. పెన్షన్ అందరూ కూడా డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్నారా లేదా, నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షను, వికలాంగులకి ఆరు వేలు, డయాలసిస్ ఇతర జబ్బులు ఉంటున్న వాళ్ళకి పదివేలు, బెడ్ రేటుకు ఉన్నటువంటి పదిహేను వేల రూపాయలు ఇస్తున్న సందర్భంగా వాళ్ళకి సక్రమంగా అందుతున్నాయా లేదా, డోర్ టు డోర్ ఇస్తున్నారా లేదా, రేషన్ సరుకులు కూడా వయోవృద్ధులు కానీ లేదా వికలాంగులకు కానీ ఎవరైతే ఉన్నారో రేషన్ సరుకులు ఇంటికి కూడా వెళ్ళి డోర్ టు డోర్ ఇస్తున్నారా లేదని చెప్పినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా పర్యవేక్షణ చేసి సమస్యలు పరిష్కరించాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇవాళ అన్ని గ్రామాలు కూడా తిరుగుతా ఉన్నాం.